వైసీపీ అధినేత జగన్లో మార్పు రావడం లేదని సొంత పార్టీ నాయకులే చెబుతున్నారు. పార్టీ ఘోర పరాజయం తర్వాత ఆయన మారుతారని, మార్పు వస్తుందని అనుకున్నారు. నాయకులను, కార్యకర్తలను కలుపుకొని పోతారని ఆశించారు. అయితే ఈ విషయంపై జగన్ కొనసాగాల సానుకూలంగానే స్పందించారు. జగన్ టూ పాయింట్ ఓలో మార్పులు ఖచ్చితంగా చూస్తారని చెప్పారు. ఇదిలా ఉంటే అసలు రావాల్సిన మార్పు జనం మనసులు ఆకట్టుకోవడం. ఈ విషయంలో జగన్లో మార్పు రావడం లేదు. గతంలో వైసీపీ అధినేత జగన్ ఓదార్పు యాత్రలు చేసినా, పాదయాత్రలు చేసినా ప్రజలతో నేరుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాట్లాడారు. వారి సమస్యలు తెలుసుకున్నారు. ఎక్కడా చిన్న పేపర్ ముక్క కూడా పెట్టుకోకుండానే తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. కానీ అదేంటో అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్లు రాసిచ్చిన స్క్రిప్ట్లనే చదివారు. ఇది భారీ మైనస్ అయిపోయింది. రాసిచ్చిన వాటిలోనూ అనేక తప్పులు చదవడం ట్రోల్స్కు కూడా దారితీసింది. కట్ చేస్తే పార్టీ అధికారం కోల్పోయి తొమ్మిది మాసాలైంది. అయినప్పటికీ జగన్ పరిస్థితులపై అవగాహన పెంచుకోలేకపోయారన్న చర్చ సాగుతోంది. నేరుగా సమస్యలను ప్రస్తావించలేకపోతున్నారని చర్చ తెర మీదకి వచ్చింది. చిన్న విషయాన్ని కూడా రాసి ఇవ్వాల్సి రావడం, దానిని ఆయన మీడియా ముందుకు ఒకటి రెండు సార్లు చూసి చదవాల్సి రావడం వంటివి చూపరులకు, పార్టీ నాయకులకు కూడా ఇబ్బంది ఇబ్బందిగానే మారింది. వంశీని విజయవాడ జైల్లో పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడిన జగన్ చేతిలో స్క్రిప్ట్ పట్టుకుని మాట్లాడారు. అయినా అనేక సందర్భాల్లో ఆయన తడబడ్డారు. ఇక గుంటూరులోనూ అదే పరిస్థితి కనిపించింది. నిజానికి ఓడిపోయిన తర్వాత అయినా పరిస్థితులను అర్థం చేసుకుని ధారాళంగా వ్యాఖ్యలు చేసేందుకు, సబ్జెక్టుకు వినిపించేందుకు అవకాశం ఉంటుంది. కానీ జగన్ మాత్రం తన పాత ధోరణిని మాత్రం వీడలేదు. దీనిపై సోషల్ మీడియాలో అనేక కామెంట్లు కురుస్తున్నాయి. మరి జగన్ ఇప్పటికైనా స్క్రిప్ట్ లేకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తారేమో చూడాలి. మరోవైపు సోషల్ మీడియాలోకి గురువారం వచ్చి చేరిన ఓ ఫోటో పెద్దగా వైరల్ ఏమీ కాలేదు కానీ దానిని చూసిన వారిలో మాత్రం అమితమైన ఆసక్తిని రేకెత్తిస్తోంది. సదరు ఫోటోలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతిలో మొబైల్ ఫోన్ పట్టుకుని ఏవో వివరాలు చెబుతుంటే ఆ పార్టీకి చెందిన ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు శ్రద్ధగా ఆ వివరాలను పెన్నుతో పేపర్ పైకి ఎక్కిస్తున్నారు. విశాఖలో ఈ ఫోటోను తీసినట్టుగా కనిపిస్తోంది. ఇటీవలే హఠాన్మరణం చెందిన వైసీపీ నేత పాల పాలవలస రాజశేఖర్ కుటుంబాన్ని పరామర్శించే నిమిత్తం జగన్ గురువారం పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించిన సంగతి తెలిసిందే. మన్యం జిల్లా పర్యటనలో భాగంగా జగన్తో కన్నబాబు, గుడివాడ అమర్నాథ్ తదితరులు కలిశారు. జగన్ అక్కడి నుంచి తిరిగి వెళ్లేదాకా వీళ్ళిద్దరూ జగన్ పా జగన్తో పాటే కొనసాగారు. మరో సీనియర్ నేత, శాసనమండలిలో విపక్ష నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ అమరావతిలో ఉండాల్సి రావడంతో ఈ ఇద్దరు నేతలే జగన్ టూర్ను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పార్టీ స్థితిగతులపై జగన్, కన్నబాబుల మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తన వద్ద ఉన్న డేటాను జగన్ కన్నబాబుకు షేర్ చేసినట్టుగా తెలుస్తోంది. ఫలానా జిల్లాలో ఫలానా సమస్య, ఆ సమస్య పరిష్కారం కోసం తీసుకోవాల్సిన చర్యలు, ఆయా నేతలు సృష్టిస్తున్న సమస్యలు, వాటిని టాకిల్ చేయాల్సిన తీరు, ఇలా చాలా అంశాలపైనే వారిద్దరి మధ్య సుదీర్ఘంగానే చర్చ జరిగిందట. ఈ సందర్భంగానే జగన్ తన వద్ద ఉన్న ట్యాబ్ను ఓపెన్ చేసి మరీ కన్నబాబుకు అందులోని వివరాలను చూపిస్తూ వివరిస్తూ సాగారట. ఈ వివరాలను వింటూనే వాటిలో అవసరమైన వాటిని కన్నబాబు నోట్ చేసుకున్నట్లు సమాచారం. మొత్తంగా పార్టీ వ్యవహారాలపై జగన్ ఎంత కమిట్మెంట్తో ఉన్నారో ఈ విషయంపై ఈ ఫోటోను చూస్తే అర్థమవుతోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు జగన్ కంటే కూడా కాస్తంత లోతుగానే పార్టీ పటిష్టతపై దృష్టి సారించే నేత కన్నబాబు రూపంలో జగన్కు లభించారని, ఈ క్రమంలోనే ఇతరత్రా వ్యవహారాలన్నీ పక్కన పెట్టేసిన ఆ నేతలిద్దరూ అలా పార్టీ వ్యవహారాలపై లోతుగా విశ్లేషించుకుంటూ, చర్చించుకుంటూ, పరస్పరం సమాచారాన్ని షేర్ చేసుకుంటూ కనిపించారు. ఈ ఫోటోను చూసిన చాలామంది ఎన్నికలకు ఇంకా నాలుగేళ్లకు పైగానే సమయం ఉంది కదా, ఇప్పుడే ఇంత లోతుగా అధ్యయనం అవసరమా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు.